Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ ఎండాకాలంలో ఎక్కువగా ఎండలు ఉన్నాయి. సో చాలామంది అడుగుతున్నారు క్రాప్ కవర్ ఎక్కడ దొరుకుతుంది అండ్ వైట్ నెట్ ఎక్కడ దొరుకుతుంది, వైట్ మెస్ ఎక్కడ దొరుకుతుంది. సో ఇవన్నీ కూడా ఒకటేనండి, ఏదో కాదు. ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, ఈ పంట మీద కవర్ చేసి ఉంది కదండి వైట్ కలర్లో. సో ఇదే white net and white mesh and crop cover. So okay friends, ఇది ఎలా కట్టాలి ఏమి అనేది కూడా వాళ్ళు తెలియచేస్తారు. సో నేను తెలియచేసే ఇన్ఫర్మేషన్ ఏమి అంటే కనుక ఇది ఎక్కడ దొరుకుతుంది అండ్ ఏ విధంగా యూజ్ చేస్తారు అండ్ ఇక్కడ అంటే ఆల్రెడీ కట్టిన టమోటా తోట ఏమైనా ఉందా. సో ఇది టమోటా పంటకనే కాదండి, బీరకాయ, కాకరకాయ, కర్బూజా, సో ఇలాంటి పంటలన్నిటికీ కూడా ఇది యూజ్ చేస్తారు. ఎందుకు అంటే గనక చాలా అంటే చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి. అంటే అనంతపురంలో అనే కాదు, సత్యసాయి జిల్లా, సో ఈ ఏరియా వాళ్ళకు కూడా ఎండలు ఎక్కువగానే ఉన్నాయి. అండ్ ఇయర్ ఇయర్లీ కూడా ఎక్కువ ఎండలు అయిపోతున్నాయి అన్నమాట. అండ్ అధిక ఎండలకు టమోటా పంటని అండ్ బీరకాయ, కాకరకాయ అండ్ కర్బూజా పంటని నిలుపుకోవచ్చు, ఈ పంట తీయొచ్చు. అండ్ ఈల్డింగు అండ్ గ్రోతింగ్ అన్నీ కూడా మంచిగా ఉంటాయి. అండ్ ఎక్కువ పంట కూడా వస్తుందన్నమాట, అంటే ఈల్డింగ్ మంచిగా వస్తుంది. కానీ చాలామంది ఏమంటారు అంటే కనుక కొంచెం ప్రైజెస్ ఎక్కువ అయిపోతుంది కదా, ఖర్చు ఎక్కువ అవుతుంది కదా అని అనుకుంటారు. బట్ అంటే ఫలితం ఉంటుందండి. సో నేనేం చెప్పదలుచుకున్నానంటే ఊరికే ఎండలకి అధిక అధిక ఎండలకి టమోటా పంట పెట్టి ఎండల్లో, సో అది ఈల్డింగ్ రాక మళ్ళీ ఆ పంట తీసేసి మళ్ళీ పంట పెట్టి, సో ఈ ఖర్చుల కంటే ఇది యూస్ చేస్తే బెటర్ అని నా యొక్క ఉద్దేశము. అండ్ చాలామంది అడిగారు కాబట్టి, అంటే వైట్ మెస్ ఎక్కడ దొరుకుతుంది అంటే నేను వచ్చేసి గ్రూప్స్లో కొన్ని ఫొటోస్ అనేది షేర్ చేశాను. ఎందుకంటే నాకు తెలియదు అనమాట అది ఎక్కడ దొరుకుతుంది అనేసి. ప్రజెంట్ ఈ వీళ్ళైతే నన్ను కాంటాక్ట్ అయ్యారు. సో ఈ విధంగా ఉంటుంది, ఇలా ఉంటుంది. సో మేము డైరెక్ట్గా మీకు పంటని కూడా చూపిస్తాము. అండ్ ఇది ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా నేను మీకు తెలియజేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. ఇది వచ్చేసి Gowtham enterprises అండి. Eight double zero eight double four double two two zero and mobile numbers అనమాట. అండ్ ఇంకొక మొబైల్ నెంబర్ వచ్చేసి double nine zero double eight three seven zero double three. So ఇవి ఈ నెంబర్స్కి కాల్ చేశారంటే కనుక వాటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు దొరుకుతుందండి అండ్ ఇస్తారనమాట. అండ్ అది ఎలా యూజ్ చేయాలనేది కూడా వీళ్ళు తెలియచేస్తారు. ఇక అడ్రస్ విషయానికి వస్తే కనుక కళ్యాణదుర్గం హిదూపూర్ రోడ్, కనకదాసు సర్కిల్, మంజునాథ కాట ఆపోజిట్లో ఉంటుందండి ఇది వచ్చేసి. సో ఓకే ఫ్రెండ్స్, మీకు మొబైల్ నెంబరు నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేశాను. వీళ్ళని కాంటాక్ట్ అయ్యారంటే కనుక వాటి ప్రైజెస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు షేర్ చేశారు. అండ్ అంతేకాకుండా ఇది ఎలా కట్టాలి, ఎలా యూజ్ చేయాలి అనేది కూడా తెలియచేస్తారు. అండ్ కళ్యాణదుర్గం ఏరియాలో ఉండే వాళ్ళకి వచ్చేసి ఎర్రంపల్లి విలేజ్ ఐడియా ఉంటుందండి. సో ఆ విలేజ్లో వచ్చేసి ప్రజెంట్ ఉందన్నమాట టమోటా పంట, ఇలా మెస్ యూజ్ చేసి పంట పెట్టారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక విషయానికి వస్తే కనుక ఇది కొంచెం ప్రైస్ అవుతుందండి. బట్ చాలా ఎండలకి టమోటా పంట పెట్టి తీసేసి, సో అలా అది కూర్చొనే వరకు పెట్టడం కంటే, ఖర్చు చేయడం కంటే సో ఈ విధంగా యూజ్ చేస్తే బెటరు అని నా ఉద్దేశము. అండ్ ఇది వచ్చేసి కళ్యాణదుర్గం ఏరియా ఉన్న వాళ్ళకు చాలా యూజ్ అవుతుందండి. తొందరలో సీజన్ స్టార్ట్ అవబోతోంది. సో చాలామంది నారు అన్నీ కూడా రెడీ చేసేసుకున్నారు. సో వాళ్ళకు యూజ్ అవుతుంది. బట్ కొంచెం ఖర్చుతో కూడిన విషయము. బట్ మీరు కొంచెం అంటే అప్పులు చేయండి, చాలా చాలా పంట పెట్టండి అని కాదండి నా ఉద్దేశం. మీరు గమనించగలరు, పది ఎకరాలు నేల మీద పెట్టి ఇబ్బంది పడడం కంటే ఒక ఎకరా అయినా స్టేకింగ్ చేసి మంచిగా ఇలా వైట్ షెడ్ వేసి నీట్గా పంట తీసారంటే కనుక వాటికి ప్రైజెస్ ఉంటాయి. సో ఎప్పుడు ఎలా ప్రైజెస్ ఉంటాయి అనేది ఎవరికీ తెలియదు. బట్ క్వాలిటీతో టమోటా తీసారంటే కనుక మార్కెట్లో హైయెస్ట్ ప్రైస్ పోతుంది అనేది మనం అంటే చూస్తూనే ఉన్నాము. ప్రైజెస్ ఎక్కువగా హైప్లో ఉన్నప్పుడు అన్నీ ఇలాంటివి ఏమీ చూడరు. బట్ హైప్లో లేనప్పుడు నేల మీద కాయి అండ్ స్టేకింగ్ చేసిన కాయి ఇలాంటి డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ నలుగురికి ఈ వీడియోని షేర్ చేస్తూ అండ్ వీళ్ళని కాంటాక్ట్ అయ్యారంటే కనుక మొత్తం డీటెయిల్స్ మీకు షేర్ చేస్తారండి. And thank you for watching this video.